అండి. Welcome back to Raviteja matchings and sarees. అదండి, ఇదైతే బాక్స్ చూపించాను కదా నిన్న, ఇదైతే ఈరోజు అయితే అన్బాక్స్ చేస్తాను. చూద్దాం దీంట్లో ఏం డిజైన్స్ వచ్చాయి, ఏ ఏ వెరైటీ వచ్చిందైతే మీకైతే ఇప్పుడైతే అన్బాక్స్ చేసి చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందైతే కొత్తగా అయితే మన ఛానల్ అయితే ఎవరైనా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ అయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి అండి. మీరు లైక్ చేస్తే నలుగురికి ఇంకా ఫార్వర్డ్ అవుతుంది నా వీడియో. సో మీరు ఖచ్చితంగా అయితే లైక్ సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి. ఇదైతే ఇప్పుడైతే అన్బాక్స్ చేసి చూపిస్తాను ఈ ఐటమ్. చూడండి, ఐటమ్ అయితే తెచ్చే ఈ ఐటమ్ వచ్చి బాంబే వచ్చిందండి. మనిషి పేరు కూడా చూపించాను కదా, ఇదండి నేనేదో చెప్పేది ఇక్కడ చూడండి పేరు కూడా అండి. ఇప్పుడు చూడండి ఒకసారి ఏ డిజైన్ వచ్చింది, ఏ కలర్స్ వచ్చాయో చూపిస్తాను చూడండి ఒకసారి. శారీస్ లైట్ వెయిట్ లో ఉంటాయండి, ప్యూర్ కాటన్ అండి, హండ్రెడ్ పర్సెంట్ కాటన్. ఒకసారి శారీ చూడండి ఎంత బాగా విడిపోయింది. ఇది కొండపల్లి డిజైన్ శారీ, మీకు కొండపల్లి బొమ్మలతో అయితే వస్తుంది శారీ అంత. అండ్ శారీకి కడ్డీ అంచు కూడా వస్తుందండి, డిఫరెంట్ గా ఉంటుంది శారీ. ఎవరైనా డిఫరెంట్ ట్రై చేయాలనుకుంటే ఈసారి ట్రై చేయొచ్చు మీరు ఖచ్చితంగా. అండ్ బ్లౌజ్ పార్ట్ కూడా సూపర్ ఉందండి. చూడండి బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది, లెనిన్ కాటన్ వచ్చింది బ్లౌజ్. అండ్ చూస్తే ఖర్చు కూడా వస్తుంది బ్లౌజ్ కూడా, హ్యాండ్స్ కూడా చాలా బాగుంటుంది. డిజైన్ మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ వస్తుందండి. ఇదైతే సింగిల్ పీస్ అయితే ఇవ్వరండి, ఖచ్చితంగా సెవెన్ పీసెస్ సెట్ వస్తుంది. బాక్స్ కి బాక్స్ బాక్స్ తీసుకోవాలి. ఒకదానికి రెండు దానికైతే ఫోన్ చేయొద్దండి దయచేసి. సెట్ తీసుకునే ఆలోచన ఉంటేనే కాంటాక్ట్ అవ్వండి మనల్ని, ఎందుకంటే ఐటమ్ చాలా బాగుంటుంది, రన్నింగ్ ఐటమ్. కలర్స్ కూడా సెవెన్ కలర్స్ వస్తాయండి, సెవెన్ డిఫరెంట్గా ఉంటాయండి. ఇది చూడండి క్రిమ్షన్ కలర్ ఎంత బాగుంది చూడండి, అసలుకి చాలా నీట్గా ఉంటుంది. డిజైన్ కూడా కొండపల్లి డిజైన్ వచ్చి నీట్గా ఉంది. అండ్ దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు ఒకసారి. రన్నింగ్ ఐటమ్ అండి. ఎవరైనా కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ ఐటమ్తో ట్రై చేయండి. ఇది పెద్ద బడ్జెట్ ఏం ఉండదండి, ఇది గట్టిగా ఒక ఏడు చీరలే కాబట్టి ట్రై చేయండి, మీకు సేల్ అవుతున్నా లేదో అర్థం అవుతుంది. సింగిల్ డిజైన్ అండి, దాంట్లో ఒకే డిజైన్ ఉంటుంది, దాంట్లో సెవెన్ కలర్స్ వస్తాయి. ఒకసారి ట్రై చేయండి, ఐటమ్ కూడా బాగుంటుంది. ఇంటి దగ్గర కానీ చిన్న షాప్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు తీసుకోండి సెట్, ఎందుకంటే ఐటమ్ అయితే కొత్త ఐటమ్, కాటన్ శారీస్లో డిఫరెంట్గా ఉన్నాయి. చాలా డిజైన్స్ చూశాను కానీ ఇది నా కంటికి బాగా కనిపించింది, బాగా లుకింగ్గా ఉందని ఇదైతే తెప్పించాను. బేల్ బేలు ఈ బాక్సెస్ అన్నీ అవే అండి. హోల్సేల్గా ఇస్తాం కాబట్టి అన్ని బాక్సులు తెప్పించుకున్నాం. రిటైల్ అయితే అన్ని బాక్సులు నాకు అవసరం లేదు కదండి, హోల్సేల్ కాబట్టి మన దగ్గర ఎన్ని బాక్సెస్ ఉన్నాయి. బాక్స్ మీ ఎక్కడికైనా కొరియర్ అయితే చేస్తామండి, all over India courier facility అయితే ఉంటుంది. మీకు ఇబ్బంది ఏం లేదు, నమ్మకంగా ఆర్డర్ పెట్టండి. మన స్టోర్ అయితే థర్టీ ఇయర్స్ నుంచి అయితే ఇక్కడ మనం ఈ ఫీల్డ్లో ఉన్నాము, మీకు ఇబ్బంది ఏం ఉండదు, నమ్మకంగా అయితే ఆర్డర్ పెట్టండి. చూడండి ఒకసారి కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది. సెవెన్ కలర్స్ వస్తాయండి, ఎక్కువ కూడా రావు. ఐటమ్ అయితే లేటెస్ట్ ఐటమ్ అండి. దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి, అండ్ ఇది చూడండి, మెంతు కలర్ చూడండి ఒకసారి ఎంత బాగుందో. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను నీట్గా. ఈ ఐటమ్ కావాలంటే పైన నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ పెట్టండి. సో చూడండి డిజైన్ చూడండి ఎంత నీట్గా ఉంది. కడ్డీ అంచు చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా మీరు కట్టుకొని వెళ్ళొచ్చండి. అండ్ బ్లౌజ్ పార్ట్ అయితే అల్టిమేట్ అండి. అసలు బ్లౌజ్ అయితే చాలా బాగుంది. మామూలుగా కాటన్ శారీస్కి ఈ రేంజ్ బ్లౌజ్ ఇచ్చారంటే హైలైట్ అసలుకి. చూడండి బ్లౌజ్ కానీ ఎంత చిన్న చిన్న పూతలు ఇచ్చినాడు, బాగా బుజ్జి బుజ్జి రోజా ఫ్లవర్స్. చీర లెంత్ అయితే చాలా బాగుంటాయి, మీకు ఇబ్బంది ఏం లేదు. ఇలాంటి ఐటమ్స్ మీకు కావాలని అంటే మీరు ఖచ్చితంగా మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఖచ్చితంగా మర్చిపోవద్దు, లైక్ అయితే చేయండి. Thank you.